హాయ్ అండి. ఇవి వచ్చేసి ఆర్గానిక్తో చేసిన అటుకులండి. ఇది ప్రాసెస్ చూద్దామా? ఇది వచ్చేసి మా ఫ్రెండ్ ఛానల్లో ఉన్న రైస్ అండి. ఇది తెచ్చి 2 డేస్ నానబెట్టాలంట. ఇది ఈ ప్రాసెస్ అయితే నాకు తెలియదండి. ఇది నేను ఫస్ట్ టైం చూస్తున్నాను, అది కూడా మా ఫ్రెండ్ వల్ల. ఇది అటుకులు చేస్తారని చెప్తే సరే అని ఎలా చేస్తారని చూద్దామని వచ్చాను. ఇది మాత్రం భోగి రోజు కీర్ వండుతారంట, అదే పాయసం వండుతారంట. అది కొంచెం తీసుకున్నారు ఆవిడ. ఇంకైతే ఇలాగ 2 డేస్ నానపెట్టిన తర్వాత ఇదిగోండి వచ్చేసింది మిల్లు. ఈ మిల్లు కూడా నేను ఫస్ట్ టైం చూశానండి. ఓపెన్ ప్లేస్లో ఉంది ఈ మిల్లు మొత్తం. అసలు చక్కగా ఇక్కడ అటుకులు చేస్తారట. అది కూడా సంక్రాంతి అప్పుడే. అక్కడ పల్లెటూరు కదండి, నేనైతే పుట్టి పెరిగింది సిటీలో. బట్ 2 డేస్ నుంచి 2 ఇయర్స్ నుంచి, సారీ, 2 ఇయర్స్ నుంచి నేను పల్లెటూరులో ఉంటున్నాను. నాకైతే ఇది ఎక్స్పీరియన్స్ చాలా మంచి ఎక్స్పీరియన్స్. నాకైతే ఈ పల్లెటూరు వాసన అంటే చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి నాకు చాలా ఇష్టం. ఆ దేవుడు ఈ 2 ఇయర్స్ నుంచి నన్ను ఇక్కడ తెచ్చారు. అది దానికి చాలా సంతోషం అనిపించింది. ఆ అటుకులు ప్రాసెస్ అంటే ఇంకా తెచ్చాము కదండి, ఆ అటుకులు అది కొలవాలంట. ఇది ఫస్ట్ వేరే వాళ్ళు వేస్తున్నారు. సరే అని నేను కొద్దిగా వీడియో తీసుకుంటాను, వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను నేను. అసలు అది పాపప్ చేసిన తర్వాత ఇలా పెట్టిన తర్వాత ఆ మిషన్ ఉంది, ఆ మిషన్లో వేస్తారంట. తర్వాత దాని పొట్టు కూడా అండి అసలు పాడు చేయట్లేదు, దేనికి అయినా యూస్ చేస్తున్నారు. ఆ పొట్టు కూడా మళ్ళీ దీనికే యూస్ చేస్తున్నారు. దీనికి వచ్చింది కదండి పొట్టు, ఆ పొట్టు కూడా మళ్ళీ పొయ్యి వెలగడానికి అది యూస్ చేస్తున్నారు. అసలు నాకైతే మైండ్ బ్లాక్, ఫస్ట్ టైం చూశాను. మీరు ఇలాంటివన్నీ ఎక్స్పీరియన్స్ చేసున్నారా? తెలిస్తే మీకు చెప్పండి. అయినా కూడా ఈ అడ్రస్ మీకు కావాలంటే నాకు కమెంట్ చేయండి, చెప్తాను నేను. ఇది కూడా జనవరి 14th వరకే చేస్తారంట, తర్వాత ఇంకా చేయరంట. ఇయర్లీ వన్స్ చేస్తారంట. అంటే కొత్త పంట వచ్చింది కదండి అప్పుడు. చూడండి ఇలాగా శాండ్లో వేసి బాగా ఇచ్చేస్తున్నారు. అది పాపప్ అవుతుంది అసలు. తర్వాత అండి డింగ్ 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 అని డ్యాన్స్ చేస్తుంది. నాకైతే బాగా ఎక్స్పీరియన్స్. నేను మా ఫ్రెండ్స్ అందరు కలిసి వెళ్ళాము. మా ఫ్రెండ్స్ కూడా తెలియదంట, సరే చూద్దామని వెళ్ళాను. ఆ ఫ్రెండ్ వల్ల మాకు ఇవన్నీ తెలుస్తున్నాయి. Thanks అండి కుమారి గారు. కుమారి గారు అంటే ఆవిడ పేరండి. Thanks కుమారి గారు, మీకు ఇలాగ ఎక్స్పీరియన్స్ చేసి మాకు చూపించినందుకు. అసలు చూడండి, నెక్స్ట్ టైం నెక్స్ట్ వీడియోలో కొంచెం వచ్చింది, పాపప్ అవుతున్నాయి, బాగా డ్యాన్సులు చేస్తున్నాయి అవి. అది తీసిన తర్వాత అదిగోండి, అమ్మో అసలు నాకైతే భలే అనిపించింది. ఇంకా అది వేడిలో తీసేసి ఇంకా పెట్టి, ఇంకా మిషన్ ఉంది కదండి, మరి ఇది వచ్చేది అటుకులు వచ్చే మిషన్, దాంట్లో వేసేస్తున్నారు. ఇంకా ఆ అటుకుల్లో వచ్చిన మిషన్లో పొట్టు వచ్చింది కదా, ఆ పొట్టుతో ఆ స్టవ్వే వెలిగిస్తున్నారు. అంటే పుల్లలు పోయి. ఇది వచ్చి మా ఫ్రెండ్ అండి, అది కొలవమని చెప్తారు. అది కొలుసుకుంటున్నారు ఆవిడ ఎంత అని. అది కూడా చాలా ఎక్స్పీరియన్స్ అండి నాకైతే. నాకైతే భలే సంతోషం అనిపించింది. ఇలాంటివన్నీ మేము చూడగలుగుతామా అని, సిటీలో ఉండి ఉన్నాం కదా ఇంకా చూడమేమో అనుకున్నాను. బాగా ఎక్స్పీరియన్స్ వచ్చింది. ఇలాంటివి కాదండి, ఇంకా చాలా ఐటమ్స్ నాకు ఎక్స్పీరియన్స్ వచ్చినాయి. నాకు చాలా సంతోషం వచ్చింది. నాకు చిన్నప్పటి నుంచి పల్లెటూరు అంటే చాలా ఇష్టం. అది కట్టెల పొయ్యి అయినా, లేకపోతే గ్రైండ్ చేయడం అన్నా, అదే రోకల్లో అలాంటివండి చాలా ఎక్స్పీరియన్స్, నాకు చాలా ఇష్టం. ఆ దేవుడి దయ వల్ల ఎలాగో ఎలాగో పల్లెటూరుకి వచ్చాను నేను. ఇదిగోండి పిల్లలు చూసారా ఆడుకుంటున్నారు. మా ఇంకో ఫ్రెండ్ ఏమో ఆడిస్తున్నారు పిల్లల్ని. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మేము పెడతామంటే మేము పెడతామని వాళ్ళు ఒకళ్ళు గోల చేశారు. చిన్నపిల్లలు కదండి, వాళ్ళకి ఏదో సరదాగా అనిపించింది. ఇంకా అయితే ఆ అటుకులు రెడీ అవుతున్నాయండి. ఆ అటుకుల కింద పొట్టు వచ్చింది కదా, అదంతా ఇలా జల్లాలంట. అదైతే మాకు తెలియలేదు, మా ఫ్రెండ్ కూడా తెలియలేదు. ఇంకో ఆవిడ అక్కడ చేయడానికి వచ్చారు కదా, ఆవిడ చెప్పారు ఇలా అలా చేయండి అని. పాపం ఆవిడ కూడా హెల్ప్ చేశారు మాకు ఇలా చేయమని. Thanks అండి ఆవిడకి కూడా. అసలు అదే చూడండి, అది అసలు పోహా చేసుకోవచ్చు, ఆర్గానిక్గా ఉందండి అసలు. ఇలాగ మీరు చూసారండి? మీ ఊర్లో కూడా ఉన్నాయా ఇలాంటి మిషన్స్? నాకు కామెంట్ చేయండి. అది అయిపోయిన తర్వాత ఇంకా బస్తాలో తీసుకోమన్నారు, చక్కగా బస్తాలో తీసుకుంటా ఉన్నాము. ఆ కింద రాలేదు కదండి పొట్టు, అది కూడా యూస్ చేస్తున్నారు వాళ్ళు. అది నేను అడిగాను, ఇది మీరు కోళ్ళుకి ఇలా వేస్తారా అంటే, లేదు లేదమ్మా కోళ్ళు తినవు, అది దాంట్లో ఇసుక ఉండేది కదా అందుకే తినరని చెప్పారు. చూడండి ఆవిడ చేసిస్తున్నారు, చాలా thanks అండి. అసలు నవ్వుతూ సరదాగా పల్లెటూరులో ఎంత చక్కగా చేస్తారండి పనులు, నాకైతే చాలా ఇష్టం అండి. అదే చెప్తున్నాను, రిపీటెడ్గా చెప్తున్నాను, సారీ ఏమనుకోకండి. ఇంకా మా ఫ్రెండ్ చూసారా ఆకలేస్తుందని కొన్ని అటుకులు తీసుకొని తిన్నారు. నేను కూడా కొన్ని గుప్పెడు తిన్నాను. చాలా స్వీట్గా ఉన్నాయండి, చాలా హెల్దీ ఐటము. ఇంతకీ నేను చూపించిన కాన్సెప్ట్ మీకు నచ్చిందా? నచ్చితే ఏం చేయాలో తెలుసు కదండి. Please like, share and subscribe to my channel. And thank you very much అండి seeing my video. See in the next video. Bye.